హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. నానిగారు అంటే సీతువాళ్ళ నానిగా కొద్దిగా ఆయనకి పేరుందండి, అందరూ సీతువాళ్ళ NANI అంటారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు టాప్ quality భీమవరం జాతి చెందిన పుంజులు, పెట్టలు, అలాగే పట్టా పుంజులు, కన్నెపెట్టలు, పిల్లలు, గుడ్లు ఇవన్నీ కూడా వారు అమ్మకానికి పెట్టారండి. వీరి వద్ద ఎప్పుడు మూడు వందల అరవై రోజులు పిల్లలు, పెట్టలు, గుడ్లు, అలాగే పుంజులు, పట్టా పుంజులు ఇవన్నీ కూడా దొరుకుతూ ఉంటాయి. మూడు వందల అరవై రోజులు ఎప్పుడు లభ్యమవుతూ ఉంటాయని చెప్తున్నారండి. ప్రస్తుతానికైతే నాలుగు పట్టా పుంజులు, ఒక రెండు పుంజులు, అలాగే ఒక ఆరు కన్నెపెట్టలు, అలాగే పిల్లలు పిల్లలు కూడా దాదాపుగా ఒక యాభై అరవై పిల్లలు ఉన్నాయని చెప్తున్నారండి. అంటే రెండు నెలలు మూడు నెలలు సంబంధించినటువంటి వయసు గల పిల్లలు, అలాగే గుడ్లు కూడా ఉన్నాయని చెప్తున్నారండి. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు నాన్నగారికి ఫోన్ చేస్తే ఆయన చెప్తారు. ఈ పట్టా పుంజులు ఒక నాలుగు ఉన్నాయని చెప్తాం కదండి. ఆ పట్టా పుంజుల యొక్క వాటికి ఎత్తు వచ్చేసరికి ఇరవై రెండున్నరగా ఉంటుందని చెప్తున్నారు. అలాగే బరువు వచ్చేసరికి రెండున్నర కేజీ నుంచి మూడు కేజీల వరకు ఉంటాయని చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసి ఎనిమిది నెలలుగా చెప్తున్నారండి. ఎనిమిది నెలల వయసు గల పట్టా పుంజులు చెప్తున్నారు. ధర వచ్చేసి ఒక్కోటి ఆరు వేల రూపాయలుగా చెప్తున్నారు. కొద్దిగా డిస్కౌంట్ కూడా చేస్తామని చెప్తున్నారండి. ఈ నాలుగు కూడా సీతువ పుంజులండి, సీతువ రంగు అండి. నాలుగు పట్టా పుంజులు, వాటి యొక్క ధరలు ఆరు వేల రూపాయలు ఒక్కోటి. నాలుగు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ఇక ఒక పుంజు విషయం తీసుకుంటే కనుక నెమలి పుంజు ఉందండి. ఇది వచ్చేసి ఎత్తు ఇరవై మూడుగా చెప్తున్నారు. హైట్ ఇరవై మూడు, హైట్ వచ్చేసి ట్వంటీ త్రీ చెప్తున్నారండి. బరువు వచ్చి మూడు కేజీలు చెప్తున్నారు. త్రీ కేజీస్ దీని ఒక వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు వచ్చేసి పదకొండు నెలల వయసుల పుంజు చెప్తున్నారండి. లెవెన్ మంత్స్ దీని ఒక ఏజ్ చెప్తున్నారు. దీని యొక్క ధర వచ్చేసి పదహారు వేల రూపాయలు చెప్తున్నారండి. ఈ నెమలి పుంజు యొక్క ధర వచ్చేసి పదహారు వేల రూపాయలు, సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. ఇదైతే మాత్రం మీకు కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు ఈ ధరలో. అలాగే ఒక బ్రీడర్ పుంజు అండి, సీతువా పుంజు. మీకు మొదట్లో చూపించిన సీతువా పుంజు వచ్చేసి బ్రీడర్ అండి. అది మంచి quality, టాప్ quality చెందిన భీమవరం పుంజు చెప్తున్నారు. సీతువా రంగు అండి. ఈ పుంజు యొక్క ధర అయితే మాత్రం స్వయంగా ఆయన చెప్తా అని చెప్పారు. కాబట్టి ఆ పుంజు ధర మాత్రం చెప్పలేదండి. పట్టా పుంజులు అయితే ఒక్కోటి ఆరు వేల రూపాయలు, ఈ నెమలి పుంజు అయితే పదహారు వేల రూపాయలు. ఇక కన్నెపెట్టలు వచ్చేసి నాలుగు వేల రూపాయల నుంచి ఏడు వేల రూపాయల వరకు ఉన్నాయని చెప్తున్నారండి ధరలు. పెట్టలు అయితే మాత్రం క్వాలిటీని బట్టి నాలుగు వేల నుంచి ఏడు వేల రూపాయల వరకు ఉన్నాయని చెప్తున్నారు. ఇక పిల్లలు వచ్చేసి ఒక్కో పిల్ల వచ్చేసి వెయ్యి రూపాయలు చెప్తున్నారండి. అంటే రెండు నెలల వయసు నుంచి మూడు నెలల లోపు ఉండొచ్చు వయసు, రెండు నెలల నుంచి రెండున్నర నెలల లోపు ఉండొచ్చు అని చెప్తున్నారు. ఈ పిల్లలు అయితే మాత్రం వెయ్యి రూపాయలు చెప్తున్నారండి. కొద్దిగా ఎక్కువ అంటే బల్క్గా తీసుకున్నారు, కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ఇక గుడ్లు వచ్చేసి ఒక్కోటి మూడు వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కో గుడ్డు ధర వచ్చేసి మూడు వందల రూపాయలు. భీమవరం జాతి పెట్టలకి పుంజుకు పడిన మంచి quality గల గుడ్లు మూడు వందల రూపాయలు చెప్తున్నారు ఒక్కొక్కటి. కొద్దిగా అవి కూడా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి కొద్దిగా తగ్గింపు చేస్తామని చెప్తున్నారండి డిస్కౌంట్. ఇక ఈ మొత్తం ధరల్లో అంటే బల్క్గా కొనే వాళ్ళకి ఎక్కువ డిస్కౌంట్ చేస్తామని చెప్పారు. అంతేకాకుండా మీరు ఎవరైనా సరే అంటే వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా వారి ఫామ్కి వెళ్ళొచ్చు. ఫామ్కి వస్తే కూడా ఇంకా కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేస్తారని చెప్తాను. ట్రాన్స్పోర్ట్ అనేది లేదుగా, చేయాల్సిన పని లేదు కాబట్టి ఇంకొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేస్తారు. ఈయనైతే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారండి. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు మెయిన్ సిటీకి. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరు తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ డైరెక్ట్గా వెళ్తే మీకే మంచిదండి, ఎందుకంటే ఆ క్వాలిటీస్ని లైవ్లో చూసి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే NANI గారి నెంబర్ని నేను వీడియో డిస్ప్లే చేస్తాను. డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి, అంతేకాకుండా మీరు లైవ్లో వెళ్ళి చూసుకోవచ్చు, లేదా వీడియో కాల్లో ఆయన చూపించిన తర్వాతే మీకు ఏమైనా చూపించారో అవే పంపిస్తారండి. ఇంకో విషయం ఏంటంటే NANI గారి దగ్గర మనం ఆల్రెడీ కొన్ని వీడియోలు చేస్తున్నాం, ఇబ్బంది లేదని కంప్లైంట్ ఎక్కడా లేదు కాబట్టి మీరు ధైర్యంగా డైరెక్ట్ కొనుక్కోవచ్చు, లేదా మీరు లైవ్లో వెళ్ళి చూసుకోవచ్చు అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.